ప్రియ సహోదరి సహోదరులారా రోజు డిసెంబర్ నెలలో చివరి రోజు ఈ చివరి రోజు ప్రత్యేకతముగా మన యొక్క చివరి గడియల గురించి ధ్యానం చేసుకోవాలి ఎందుకంటే ఈ సంవత్సరానికి ఏ విధంగా అయితే ఒక చివరి రోజు ఉందో అదే విధంగా ప్రతి మనిషికి కూడా ఒక చివరి రోజు ఉంది చివరి గడియలు ఉన్నాయి ప్రియ సహోదరి సహోదరులారా ఈ సంవత్సరానికి చివరి రోజు మనకు తెలుసు కానీ మన చివరి రోజు ఎప్పుడు మన చివరి గడియలు ఎప్పుడు మనకైతే తెలియదు మనిషికి అంతం అంతముంది కాని దేవునికి ఆరంభము అంతము లేదు ఆది మధ్యాంతరహితుడు ఆదియు అంతము లేనివాడు మన దేవుడు ప్రియా సహోదరి సహోదరుల యోహాన్సు వార్త మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి పద్దెనిమిది వచ్చిన వరకు కొన్ని వచనాలు చదువుకుందాం ఆదిలో వాక్కు ఉండెను ఆ వాక్కు దేవుని ఎద్దు ఉండెను ఆ వాక్కు దేవుడై ఉండెను ఆయన ఆది నుండి దేవుని ఎద్ద ఉండెను సమస్తము ఆయన మూలమున కలిగను కలిగి నది ఆయన లేకుండా కలగలేదు నేటి సువర్తలో దేవుని యొక్క వాక్కు గురించి మనం చదువుకున్నాం ఈ దేవుని యొక్క వాకు ప్రభు మనిషిక ఈ భూలోకములో జన్మించి మానవులతో మాట్లాడాడు ప్రియా సహోదరి సహోదర సృష్టి ఆరంభములో దేవుడు తన వాక్కుతో వెలుగును కలుగు చేస్తున్నాడు వెలుగు కలుగుగాక అనగానే వెలుగు కలిగింది సకల సృష్టిని ప్రభు తన వాక్కు చేత కలుగు చేస్తున్నాడు తెలియజేస్తున్నాడు దేవా నీ వాక్కు నా పాదముఖ దీపము నా త్రోవకు వెలుగు అంటున్నాడు మన తురువకు వెలుగును చూపిస్తుంది దారిని చూపిస్తుంది దేవుని యొక్క వాక్కు మన జీవిత ప్రయాణములో మనకు తోడుగా ఉంటుంది మన లక్ష్యాన్ని చేరడానికి మనకు సహాయపడుతుంది సహోదరి సహోదరుల ప్రభు యొక్క వాక్కు ఎంతో గొప్పదని సువార్తలు మనం చదువుకుంటున్నాం ప్రభు తన యొక్క వాక్కు ద్వారా మరణించిన లాసరును జీవంతో లేపుతున్నాడు తన వాక్కు ద్వారా దుశశక్తులను ప్రాణద్రోలుతున్నాడు ప్రభు తన వాక్కు ద్వారా గాలి అలలను గద్దిస్తున్నాడు శతాధిపతి ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు అయ్యా నీ ఒక్క మాట పలికితే సరిపోతుంది నా సేవకుడు స్వస్థుడవుతాడు అని విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాడు శతాధిపతి ప్రభు యొక్క వాక్కును నమ్మాడు ప్రభు యొక్క వాక్కు శక్తి గలదని అద్భుతమైనదని నమ్మాడు మనం కూడా శతాధిపతి వలె ప్రభు యొక్క వాక్కుని విశ్వసించాలి ప్రభా యొక్క వాక్కు మన జీవితంలో అద్భుతాలు చేస్తుందని ప్రభు యొక్క వాక్కు మనకు శక్తినిస్తుందని స్వస్థతనిస్తుందని నమ్మాలి ప్రియా సహోదరి సహోదారా ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభాని సర్వేశ్వర ఈ రోజున నీ వాక్కు గురించి మేము ధ్యానం చేసుకుంటున్నాం నీ వాక్కు శక్తి గలది నీ వాక్కు స్వస్థతనిస్తుంది నీ వాక్కు మాకు దారిని చూపిస్తుంది నీ వాక్కు మాకు జ్ఞానాన్ని ఇస్తుంది నీ వాక్కు మాకు అభయాన్నిస్తుంది ఓదార్పునిస్తుంది ప్రభు అందుచేత మేము ఎల్ల నీ వాక్యాన్ని పఠిస్తూ నీ వాక్యాన్ని ధ్యానం చేసుకుని వాక్యాన్ని దయచేయమని ప్రార్థన చేయించున్నాం ప్రభు ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అశాంతితో అలజడుతో ఆందోళనతో భయముతో బాధపడుతున్నారు అటువంటి వారంతను కూడా తాకి స్వస్థపరచమని మా నాదుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్